వేయి నామాలవాడ వెంకటేశుడా మూడు నామ.
హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel Chantabbai. So ఈరోజు పాపవి పుట్టెంటుకలు అయిపోయాయి. <laughs> సో ఈరోజు అంటే నిన్న నిన్న సాయంత్రం కొండ మీదకి వచ్చాము, చక్కగా పుట్టెంటుకలు తీసాము. సో ఇప్పుడు వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం బయలుదేరుతున్నాము. దర్శనం అయిపోయిన తర్వాత
ఈ పుట్టింట్రుకల మహోత్సవం మరి ఎట్లా జరిగింది, మేము దర్శనం ఎట్లా చేసుకున్నాం, మాకు దర్శనం ఎంత బాగా జరిగింది అనేది మొత్తం ఈ వీడియోలో ఉంటుంది. స్కిప్ చేయకుండా మొత్తం చూడండి.
ఖ్యాతిక నక్షత్ర అల్లర్లతో మా ప్రయాణం మొదలైంది. మా ప్రయాణంలో వీళ్ళిద్దరు ఉన్నారంటే చాలు, చక్కగా సాఫీగా సాగిపోతూ ఉంటుంది. అల్లరితో ప్రయాణం బోరు కొట్టకుండా శుభంగా గమ్యానికి చేరుకుంటాం అన్నమాట. సో నైట్ జబర్దస్త్ షూటింగ్ చేసేసుకొని ఉదయాన్నే tirupati చేరుకున్నాము. tirupati చేరిన వెంటనే వాతావరణం కూడా కూల్గా ప్రశాంతంగా అద్భుతంగా ఉంది. వర్షాలు పడుతున్నాయి కదా, సో అందుకోసం అనుకుంటా. సో డ్రైవింగ్ మొత్తం నేనే చేశాను అనమాట, సేఫ్గా తీసుకెళ్ళాను. సో మీ అందరు కూడా ఆ family తో మాత్రం లాంగ్ జర్నీ చేసేటప్పుడు చాలా సేఫ్గా చేయండి. సీట్ బెల్ట్ చాలా చాలా ఇంపార్టెంట్. తర్వాత కార్లో అన్ని సౌకర్యాలు ఉండేటట్టు చూసుకోండి, ఎందుకంటే లాంగ్ జర్నీ కదా, family తో ఉంటాం. సో అలా tirupatiలో అడిగేట్టుగానే అద్భుతమైన జలపాతాలతో tirupati స్వాగతం పలికింది. ఎంత ఎత్తు నుంచి అలా పడుతున్నాయంటే ఆ పైనుంచి వచ్చేటువంటి ఆ తుప్పుర్లు ఉంటాయి కదండి, అవి అక్కడ సిటీ వరకు తగులుతూ ఉన్నాయి. ఆ శబ్దం కూడా అలా వినిపిస్తూ ఉంటే నా ఫస్ట్ టైం tirupatiని ఈ రకంగా చూడడం, వర్షాలు పడడం వల్లేమో. సో ఈ రకంగా జలపాతాలతో tirupati స్వాగతం పలికింది. మహాద్వారం నుంచి tirupatiలోకి ఎంటర్ అయ్యాం. tirupatiకి ఎన్నిసార్లు వెళ్ళినా అదేదో మొదటిసారిగా వెళ్తున్న ఫీలింగ్, ఆ అనుభూతి ఇప్పటికీ అలానే ఉంటుంది. ఒక స్వర్గంలోకి వెళ్తున్నట్టు. నిజంగా మన కలియుగానికి నిజంగా అది స్వర్గధామమే. నమో వెంకటేశాయ. ఆయన అనుమతి లేని tirupati అడిగెత్తలేం కదా. నిజంగా ఎలా వెళ్తాం ఎలా వెళ్తాం అని అనుకున్నాం, కానీ నిజంగా ప్రయాణం మాత్రం సాఫీగా జరిగింది, అద్భుతంగా జరిగింది, బ్యూటిఫుల్గా జరిగింది. సో ఇలా చూస్తున్నారు కదా, పైన కొండల మీద అలా మేఘాలు తగులుతూ వెళ్ళినాయి అనమాట. సో బ్యూటిఫుల్ లొకేషన్ అన్నిటిని క్యాప్చర్ చేశాను నుంచి.
కింద అంతా కూడా కార్ చెకింగ్ చేశారు. చెకింగ్ అయిపోయిన తర్వాత కొండ మీదకి వెళ్తున్న ప్రతి క్షణం, అంటే వెంకటేశ్వర స్వామిని దగ్గరికి వెళ్తున్న ప్రతి క్షణం అద్భుతంగా అనిపిస్తూ ఉంటుంది. బ్యూటిఫుల్గా టైం చాలా వండర్ఫుల్ టైం. చూశారు కదా పైన మేఘాలు, ఆ కొండలు, ఆ ప్రకృతి నిజంగా బ్యూటిఫుల్. అందరం కొండ మీదకి ప్రయాణం చేసేటప్పుడు ఆ ప్రయాణమే చూస్తాం, కానీ నిజంగా ఆ చుట్టూ అంటే పక్కన ఉన్న అటువైపు ఇటువైపు ఉన్న ప్రకృతిని మనం అబ్జర్వ్ చేసుకుంటూ వెళ్తే ఆ చెట్లు ఎంత అదృష్టం చేసాయి కదా, ప్రతి క్షణం కొండ మీదే ఉంటాయి అన్న ఫీలింగ్ అనిపిస్తూ ఉంటుంది. నిజంగా కరెక్ట్ టైంలో వెళ్ళినట్టున్నాం కదండి. ఎంత బ్యూటిఫుల్గా ఉంది ఆ వెదర్ అంటే అండి. పైన కొండల మీద నుంచి నీళ్ళు అలా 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 జారుతూ ఉన్నాయి, ఆ నీళ్ళ సౌండు, ఆ తర్వాత ఆ పక్షులు కూడా ఎంత ఆ ప్రకృతికి ఆ పరవశించిపోయి అరుస్తూ ఉన్నాయి. అవన్నీ సౌండ్స్ బ్యూటిఫుల్గా వినిపించాయి. నిజంగా కరెక్ట్ టైంలో వెళ్ళామన్నంత ఆనందం కలిగింది. సో మీరు కూడా tirupati వెళ్ళాలంటే ఇది కరెక్ట్ టైం అండి. కాకపోతే వర్షాలు పడుతున్నాయి కాబట్టి దూర ప్రయాణం ఉంటే మాత్రం వెదర్ చూసుకొని డెఫినెట్గా వెళ్ళండి. కొంచెం వర్షాలు ఎక్కువగా, తుఫాన్ వాతావరణం కూడా ఉంది కాబట్టి సో జాగ్రత్తగా వెళ్ళండి వెళ్తే కనుక. అల్లరి స్టార్ట్ అయిపోయింది ఖ్యాతికకి నక్షత్రకి. ఇగో కొండముచ్చులు. ఆ కొండ మీద అద్భుతమైనటువంటి జంతు సంపద ఉంది. అందులో కొండముచ్చులు ఒకటి. వాటి అవి మాత్రం ఏమి అనవు, అసలు ఏమి అనవు. మనం దగ్గరికి వెళ్ళి వాటిని విష్ చేసి, కాకపోతే ఆహార పదార్థాలు మాత్రం వాటికి ఏమి అందజేయకూడదు. సో ఆ రూల్ మాత్రం కొండ మీద ఉంది. సో డెఫినెట్గా మీరు కూడా ఎక్కడన్నా ప్రేమగా మనం జంతువులు కనపడగానే డెఫినెట్గా మనకున్న ప్రేమకి తీసి పెడుతూ ఉంటాం. కానీ అవి స్వతంత్రంగా అవి అడవుల్లోకి వెళ్ళి వాటికి కావాల్సినవి ఏవి అంటే వాటి ఆరోగ్యానికి ఏవి కావాలో తింటూ ఉంటాయి. నిజంగా ఇలా మాట్లాడుతూ అన్నీ చూస్తూ లోపల కొండ మీదకి ప్రవేశించామన్నమాట. టైం టైం దగ్గరకు వస్తున్న కొద్దీ ఎగ్జైటింగ్గా ఉందన్నమాట నాకైతే. ఎందుకనంటే అటు వెంకటేశ్వర స్వామి దర్శనంతో పాటు ఇటు మా ఖ్యాతికమ్మకి ఆ స్వామివారికి తలనీలాలు సమర్పించుకోవటం. సో దగ్గరకు వచ్చేసాము. పద్మావతి ఎంక్వైరీ. ఎక్కడికి వెళ్తున్నారు?
ఏనుగు దగ్గరికి.
ఎవరి దగ్గరికి?
ఏనుగు దగ్గరికి.
నీకు భయం లేదా? నీకు ఆవులంటే ఇష్టమన్నావు కదా ఖ్యాతిక.
నేను పెట్టిస్తున్నాను, ఏం కాదు.
ఏమనుకున్నానా కొరకదు బేట.
ఏనుగులు ఎప్పుడు వస్తాయి?
అయ్యో రామచంద్ర.
వన్ అవర్ పడుతుంది సార్. తిరుమల వీధిలో ఉత్సవమూర్తులు జరుగుతాను కదా, వాహనం జరుగుతాను కదా.
ఇప్పుడు నడుచుకుంటూ వెళ్ళొచ్చా మేము కూడా?
ఇవాళ ఏ వాహన సేవ?
పోవచ్చు పోవచ్చు.
ఈరోజు ఏ వాహన సేవ అండి?
ఇప్పుడు మామూలే మామూలే దీపాలంకరణ సేవన అయిపోతేనే మామూలు శ్రీదేవి భూదేవి అమ్మవారు. నిన్న శేషవాహనము నాగల చవితి కదా, పెద్ద శేషవాహనం అంటే సేవ అయిపోయింది.
అదిగో ఆల్రెడీ ఆల్రెడీ చేస్తున్నారు నెయ్యి స్వామివారికి. ఇక్కడి నుంచి నెయ్యి ప్రసాదం ఇవన్నీ ఇక్కడే చిలికేది. అదిగో ఒకటి చిలుకుతున్నారు.
సేవలేసి చిలక సేవ ద్వారా చిలికి స్వామివారి తల పెడతారు. ఆ నుంచి మళ్ళీ సాయంత్రం త్రీ టు ఫోర్ స్వామివారి సన్నిధి చేస్తారు. వెన్న
ఫ్రిడ్జ్లో ఉన్న
దీని పేరేంటిది నాన్న? దీని పేరేంటిది? దీని పేరేంటిది? దాని పేరేంటిది?
పెట్టుకుందంట.
అంకుల్ అంకుల్, దాని పేరేంటిది?
లోపలికి దొరకదు కదరా.
Uncle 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 uncle.
ఈశ్వరులాగా ఉన్నారు కదా.
కొమ్ములు గోపకూడదు, కొమ్ములు గోపకూడదు.
ఏమనదు మంచిది.
అక్కడ గోడలు చూస్తే నాకు భయం వేసేసింది.
నీకు ఏనుగు ఏనుగు ఇష్టం అన్నావు ఆవులంటే.
అంతే, అంత ఇష్టం.
అక్కడ గోడలు చూడు ఎన్ని ఉన్నాయో. అక్కడ ఆవులుంది.
మీరే మీరే వెళ్ళిందా?
మేనమామ ఉంటే మేనమామ, లేదంటే తాతల్లో కూర్చోబెట్టుకోవాలి. నేను అంటే తండ్రి, తండ్రి కూర్చోబెట్టుకోవాలి. అందరూ అదే చూసిండ్రు కదా, కుటుంబం అందరం వెయిట్ చేస్తున్నారు దేనికోసం తెలుసా? రెండు గుండ్ల కోసం. ఈ గుండు ఆ గుండు బంగారు గుండు. ఇప్పుడు నా బిడ్డకి ఫస్ట్ తలనీలాలు కడుపులో బిడ్డ కడుపులో పడంగానే వెంకటేశ్వర స్వామికి మొక్కుకొని ఉండే అనమాట, నాకు మంచి బిడ్డ పుడితే డెఫినెట్లీ వచ్చి తలనీలాలు ఇక్కడనే సమర్పించుకుంటా అని చెప్పి. సో సంతోషంగా వచ్చినాము. అర్థమైందంటే ఈయన పెళ్ళైతే గుండె ఇస్తాను మొక్కుకున్నదట. ఆ గుండెకు నాకు సంబంధం లేదు, ఆ గుండెకు మాత్రం నాదే సంబంధం. ఎందుకంటే వీళ్ళ family చైన్ నేను బ్రేక్ చేసినట్టు అయింది. వీళ్ళు మా సా మా రాకేష్ గారు, సాయి, మా నక్షత్రం అందరూ వేదాద్రిలో ఇచ్చినారు. సో క్యాట్గా బ్రేక్ చేసేసింది అనమాట Tirupati Tirupati ఆ, ఆ- ఆ మహోత్సవం కోసం కుటుంబం అందరం బయట నిల్చొని వెయిట్ చేస్తున్నాం, మా టోకెన్ నెంబర్ వస్తుంది, మా టోకెన్ నెంబర్ వస్తుంది అని చెప్పి.
నా దగ్గర కత్తలేదు.
మేము మాట్లాడు
ఇది మాటల్లో చెప్పలేని ఆనందం, వాయిస్ పోయింది కాబట్టి.
ఆ, ఆ. రేపటి నుంచి మా అత్తమ్మకి పూల ఖర్చు ఉండదు, సౌరాల ఖర్చు ఉండదు.
నాని నాని
నాన్న ఇటుగా ఖర్చు ఉండదు, సౌరాల ఖర్చు ఉండదు. తత్తయ్య చెప్పు నాన్న. తయ్యు తత్తై తయ్యు తత్తై తై.
నాకు
నువ్వు కొంచెం అటు తిన.
పడతానే ఉంటాయి, కదులుతూనే ఉంటాయి. ధ్యానం తన కడుస్తుంది.
ఇగో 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 మమ్మ. ఇగో నాన్న, ఇగో ఇగో. ఇది ఇక్కడ పెట్టేనా? ఇక్కడ పెట్టేనా? ఇక్కడ పెట్టేనా?
ఈ సైడ్లకు సైడ్లకు చూడండి, ఈ సైడ్లకు చూడండి, ఈ సైడ్లకు చూడండి. ఎవరు మెల్లగా మెల్లగా.
అమ్మ ఇక్కడ ఇక్కడ క్యాతిక ఇగో నాన్న, ఇగో ఇగో ఇది వద్దా? ఇగో పిన్ని చూడరా ఇప్పుడు, ఇది పిన్ని. మరి నేనేం
అన్ని నీకే ఇస్తుంది రా, అన్ని నీకే ఇస్తుంది, అన్ని నీకే ఇస్తుంది. కొంచెం సేపు అయిపోయింది, ఇంకో రెండు నిమిషాలు అయితే మొత్తం ఇస్తుంది, మొత్తం నీకే ఇస్తుంది.
నేను కాకి ఇట్లా చేపించాము.
నేను చేపించాను రా.
నేనైతే చాలా భయపడ్డాను ఎలా తీయించుకుంటున్నో ఏంటో అని, కానీ జాగ్రత్తగా నిదానంగా తీశారు. ఖ్యాతికి కూడా ఓపికగా తీయించుకుందనమాట. ఒకవేళ మొక్కుంటే కనుక ఆ మూడు కత్తెరలు వేసిన తర్వాత అవి కొంగున కట్టుకొని పక్కనే ఇలా ఒక హుండీ ఉంటుంది. ఆ హుండీలో ఆ స్వామి వారికి మనం సమర్పించేసుకోవాలన్నమాట. స్వామి మీ మొక్కు తీర్చేశాము, మమ్మల్ని చల్లగా చూడండి అని. సో అందరికీ అన్నీ తెలుసు. సో ఇది మాకు ఫస్ట్ టైం కాబట్టి ఇంకో ఎవరైనా ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళు ఎవరు ఉంటే ఇన్ఫర్మేషన్ పనికొస్తుందని సో ఈ ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను.
முழுமையாக தடை செய்யப்பட்டுள்ளது. விதிமுறைகளை மீறினால் சட்டப்படி நடவடிக்கை எடுக்கப்படும் என tirumala tirupati தேவஸ்தானம் எச்சரிக்கிறது.
ఫోటో దిగుదాం.
వస్తాను.
నేను
తీరా తీస్తేనే బాగుంది. అది ఇదొకటి బిడ్డకు పెట్టిస్తా.
సో ఈ రకంగా తిరుపతిలో మాకు ఒక బ్రహ్మాండమైనటువంటి దర్శనం జరిగింది. దర్శనంతో పాటు ఈరోజు గోపూజ కూడా చేయటం జరిగింది. సో నిజంగా లైఫ్లో ఎప్పుడు అసలు ఇలా జరుగుతుందా అని కూడా అనుకోలేదు. సో అందరు గోపూజ అంటారు కానీ ఇంత బ్రహ్మాండంగా మాకు గోపూజ జరిగిందంటే నిజంగా అది దేవుడు ఆశీస్సులే అనుకోవాలి. సో మా పాప పుట్టెంటికలు కూడా బ్రహ్మాండంగా జరిగాయి. సో ఆ వెంకటేశ్వర ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
శ్రీకరివదనం శ్రీ.